ప్రభు నమ్ముకుంటే సరిపోతా? యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి నమ్ముకొని అంటేనే ప్రభా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించంటే ఆయన చేస్తాడా? ఎట్టి పరిస్థితులు చేయడు అసలు. ఆయనకు ఒక చట్టం ఉందన్నమాట. ఆయన ఆ చట్టాన్ని, ఆ పరిధిని దాటి ఆయన ఏం చేయడు. ఏంటి ఆ చట్టం ఏంటి? బైబుల్ అనేటువంటిది ఆయన చట్టం. మనకు కూడా, మన భారతదేశానికి కూడా ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం దాటి ఎవరు చేయటానికి వీల్లేదు. అలాగే దేవుడు నీ జీవితంలో ఏదైనా నీకు సహాయం చేయాలంటే ఈ చట్ట పరిధిలో నుంచి ఆయన చేయాలి తప్ప దీన్ని దాటి ఎప్పుడు కూడా ఆయన చేయడు. ప్రభు నేను దొంగతనం చేస్తే నాకు సహాయం చేయ ప్రభు అంటే ఆయన సహాయం చేయడు. ఆయన సహాయం చేయాలంటే దొంగతనం మానాలి. ప్రభు నేను అబద్ధాలు ఆడుతున్నా ప్రభు నాకు సహాయం చేయాలంటే చేయడు ఆయన. నువ్వు అబద్ధాలు మానాలి. ఒక వ్యక్తి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఎప్పుడైతే ఉండగలుగుతాడో అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి దేవుని వద్ద సహాయం అందుతుంది తప్ప నీకు నచ్చినట్టుగా నువ్వు జీవించడం వల్ల దేవుని యొక్క సహాయం అందదు అసలు. కాబట్టి మన నచ్చినటువంటి జీవితంలో మనకు ఆనందం ఉండదు కానీ, సంతోషం ఉండదు కానీ, దేవునికి నచ్చినటువంటి జీవితంలో మన జీవితం ఆనందము సంతోషము ఉంటుంది. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి.